IPL 2026 season కోసం రంగం సిద్ధమవుతోంది. ఫ్రాంచైజీలు తమ జట్లను పునర్వ్యవస్థీకరించే పనిలో పడ్డాయి. నిబంధనల ప్రకారం రిటైన్, రిలీజ్ ఆటగాళ్ల జాబితాను నవంబర్ 15వ తేదీలోగా బీసీసీఐకి సమర్పించాల్సి ఉంది. ప్రస్తుతం ప్రచారంలో ఉన్న సమాచారం ప్రకారం ఇషాన్ కిషన్, మహ్మద్ షమి, ఆడమ్ జంపా, హర్షల్ పటేల్ వంటి కీలక ఆటగాళ్లను సన్ రైజర్స్ వదులుకోవచ్చని వార్తలు వస్తున్నాయి. Glenn Maxwell, Marcus Stoinis, Lockie Ferguson వంటి పలువురు స్టార్లను రిలీజ్ చేసి పంజాబ్ కింగ్స్ తమ పర్సును భారీగా పెంచుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. అందరినీ ఆశ్చర్యపరుస్తూ స్టార్ స్పిన్నర్ రషీద్ ఖాన్ ను గుజరాత్ విడుదల చేయవచ్చనే ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. గాయాలతో సతమతమవుతున్న దీపక్ చాహర్ ను ముంబై వదులుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. విధ్వంసకర ఆల్రౌండర్ లియామ్ లివింగ్స్టోన్ తో పాటు దేవ్దత్ పడిక్కల్ ను కూడా ఆర్సీబీ రిలీజ్ చేయవచ్చు. రవిచంద్రన్ అశ్విన్, డేవాన్ కాన్వే, విజయ్ శంకర్లను సిఎస్కే తమ జాబితా నుంచి తొలగించనుంది. Faf du Plessis, T Natarajan, Mohit Sharma వంటి ఆటగాళ్లను ఢిల్లీ విడుదల చేసే అవకాశం ఉంది. భారీ ధరకు కొనుగోలు చేసిన వెంకటేష్ అయ్యర్, క్వింటన్ డికాక్ లను కేకేఆర్ వదులుకోవచ్చని తెలుస్తోంది. పవర్ హిట్టర్ షిమ్రాన్ హెట్మయర్ ను వదులుకోవాలని రాజస్థాన్ యోచిస్తున్నట్లు సమాచారం. అబ్దుల్ సమీద్, షామర్ జోసెఫ్ వంటి ఆటగాళ్లను లక్నో రిలీజ్ జాబితాలో చేర్చింది. అయితే ఈ జాబితా కేవలం ప్రస్తుతం క్రీడా వర్గాల్లో జరుగుతున్న ప్రచారం మాత్రమే.